Balkampet Yellamma kalyanam చాలా ప్రత్యేకత ఇక్కడ. ఎందుకంటే అమ్మవారు బావిలో వెలిసిన అమ్మవారు కాబట్టి చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఇక్కడ ఏది అనుకున్న కోరిక మటుకు ఆ కోరిక నెరవేరుతుంది. అందుకే భక్త జనాలు ఇంతగానం వస్తున్నారు. నిన్న మొన్ననేమో ఎదుర్కోలయ్యాయి, నిన్న కళ్యాణం అయింది, రేపు రథోత్సవం ఉంది.
అవును.
రేపు రథోత్సవంలో మహిళలు జనాలు అందరూ రేపు చాలా మంది పార్టిసిపేట్ చేస్తారు. ఎందుకంటే మేము ఇక్కడ మాది రేణుకా ఎల్లమ్మ సేవా సొసైటీ. మేము దగ్గర దగ్గర 400 మంది ఉన్నాం. మేము ఇక్కడ ప్రతి మంగళవారము, శుక్రవారము, ఆదివారము 20 మందిని కంపల్సరీ ఇక్కడ వాలంటీర్స్గా చేస్తాం. మేము పొద్దున్న నుండి సాయంత్రం 5 వరకు, పొద్దున్న 8 నుండి 5 వరకు చేస్తాం. ఎందుకంటే ఈ దేవాదాయ శాఖ వాళ్ళు మాకు ఈ అవకాశం కల్పించారు. మా ఏంటంటే మా team leader first secretary నేను, తను ప్రెసిడెంట్ దీప్తి గారు, నేను వైస్ ప్రెసిడెంట్. మా సార్ వచ్చేసి శ్రీనివాస్ గౌడ్ సార్. మాకు ఇక్కడ అధికారం కల్పించింది ఆయనే కాబట్టి ఇప్పుడు దగ్గర దగ్గర మేము సంవత్సరం నుండి చేస్తున్నాము. మా 400 మెంబర్స్ ఉన్నారు. ప్రతి మంగళవారం క్లౌడ్ చాలా ఉంటుంది. ఎందుకంటే ఇంత క్లౌడ్ ఉంటుందంటే అమ్మవారు మహిమనే కదా అది.
అవునవును.
అమ్మవారు కోరికలు తీరుస్తున్నారు కాబట్టి ఇంత జన భక్త బృందాలు వస్తున్నారు మనకి.
అవును. అవును. ఇప్పుడమ్మా ఎవరైతే బోనం పెట్టాలనుకుంటున్నారో, నేటి జనరేషన్ యువత ఉన్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు? వాళ్ళు ఎలా పెట్టాలి, ఎలాంటి నియమాలు పాటించాలి?
అంటే అమ్మవారికి బోనం ప్రీతికరం ఆమెకి. ఎందుకంటే తను అత్తగారింటి నుండి అమ్మవారింటికి వస్తుంది. అమ్మగారింటికి వచ్చినప్పుడు ఏంటంటే మన మహిళలందరూ అమ్మకి బోనం సమర్పిద్దాం అంటే తనకు తొలి బోనం అంటే మన మహిళలందరూ ఇంటి ఇంటికి బోనం అంటే అమ్మవారికి భోజనం తీసుకొచ్చి అమ్మవారికి బోనం సమర్పిస్తారనమాట. దాని ప్రత్యేకత అదే. ఎందుకంటే అమ్మ అత్తగారింటి నుండి అమ్మగారింటికి వస్తుంది కాబట్టి అమ్మవారికి మన మహిళలందరూ, మన ఎక్కడెక్కడ ఉన్న మహిళలు కూడా అమ్మకు సమర్పిస్తే మనల్ని చల్లంగా చూస్తుంది కాబట్టి మంచిగా చూడాలి, జనాలను మంచిగా చూడాలనేసి చెప్పి అమ్మ సంకల్పము, ప్రజల సంకల్పం అది.
అవును. ఓకే.
చెప్పలేని అంత అద్భుతాలు. అసలు తల్లి మనకు కరుణించిందంటే అది మన అదృష్టము, అది మా అదృష్టం. ఈ రోజు మేము ఈ సేవ చేస్తున్నాం అంటే కూడా మా అదృష్టము, ఆ తల్లి అనుగ్రత అంతే స్వామీజీ.
మా రీసెంట్ గా మన ఆలయానికి నీతా అంబానీ గారు కూడా వచ్చారు కదా, సో ఏంటి చూసారా మీరు దగ్గరుండి చూసారా? విరాళం ఏమైనా ఇచ్చారా టెంపుల్ కి?
విరాళము భారీగా ఇచ్చారని అయితే మాకు తెలిసింది. పేపర్ న్యూస్ కూడా వచ్చింది. ఎందుకంటే అంత దూరం నుండి అమ్మవారు వచ్చారంటే ఇక్కడ ఎంత పవర్ఫుల్లో ఆమెకు తెలిసింది కాబట్టి తను వచ్చింది ఇక్కడికి.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్ లో మా ఒంటి మీదకి అమ్మవారు వచ్చిందని చెప్పి చాలా మంది వచ్చి డబ్బులు సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నారు. నేనే అమ్మవారిని, అమ్మవారే స్వయంగా నాకు చెప్పారు అంటున్నారు కదా, ఏమంటారు దీని గురించి?
దీనికి కొంతమంది నిష్టగా ఉన్న వాళ్ళకు మటుకు అమ్మ కంపల్సరీ ఉంటుంది. కానీ కొంతమంది అట్లా పైసలు ఇది చేసుకోవడం కోసం కొంతమంది కూడా అట్లా ఇది చేస్తున్నారు. వచ్చి అమ్మవారు నిష్టగా ఉన్న అమ్మవారు అయితే వాళ్ళ ముఖంలోనే కళ అనేది వేరుగా ఉంటుంది.
నమస్కారం అండి. యాక్చువల్లీ నేను గుడిలో సేవ చేస్తాను, గర్భగుడిలో నిత్యం సేవ చేస్తూ యా మార్నింగ్ సాయంత్రం చేస్తాము.
ఓకే, నిత్యం సేవ చేస్తూ ఉంటారు ఇక్కడే అమ్మవారి సేవకులు.
సో మా గుడి గురించి చెప్పాలంటే చాలా చెప్పొచ్చు. సో యాక్చువల్లీ ఈ కళ్యాణం గురించి చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో అవి ఎక్సైటింగ్ చూడాలంటే చాలా ఇది ఉంటుంది, ఎక్కడెక్కడ నుండో వస్తూ ఉంటారు.
అవును అవును
సో ఆ జనాలను చూసి మేము ఎక్సైటింగ్ అవుతాము, ఇలా చేయాలి అలా చేయాలని. మా పంతులు గారు కూడా చాలా నిత్యంగా వాళ్ళు అలంకారం చూసి వేరే వాళ్ళు ఎక్కడెక్కడ నుండో బాంబే, ఢిల్లీ ఎక్కడెక్కడ నుండో ఫోన్ చేసి ఈ అలంకారం ఎలా చేస్తారు అని అడుగుతారు అనమాట. సో మా పంతులు గారు కూడా చాలా గ్రేట్ అసలు. ఇక్కడ మెంబర్స్ కూడా చాలా మంచి వాళ్ళు. కానీ మేము కోరుకున్న కోరికలన్నీ అయితే తప్పక తీరుస్తుంది.
ఓకే.
సో వచ్చిన ప్రజలు కూడా మాకు చెప్తూ ఉంటే మేము ఇంకా ఎక్కువ ఇదైపోతాం. మాకు అంటే నేను ఏదైనా సంకల్పం చేశాను అనుకోండి, అది తక్షణం అయిపోద్ది, అదైతే ఉంది. వచ్చిన ప్రజలు కూడా మాకు చెప్తూ ఉంటారు, మాకు ఇదయింది అదయింది అని ఉండిలో వేయడము, అది మాకు చూస్తుంటే ఇంకా మా కన్నులు పండగ అవుతది.
అవును.
అసలు అలాంటి భక్తులు, ఇలాంటి అమ్మవారు మేము ఆమెకు సేవ చేస్తున్నామంటే మాకు ఇంకా ఎక్సైటింగ్ ఉంటది.
అవును.
చాలా సంతోషంగా ఉంది. మొదటిసారి బోనం ఎత్తుకోవడం ఇంకా సంతోషంగా ఉంది.
ఓకే, లైక్ ఇప్పుడు విశేషంగా మీకు బోనం సమర్పించినప్పుడు అమ్మవారు ఎప్పుడన్నా మీ కల్లోకి వచ్చి ఏదన్నా చెప్పడం, ఎలాంటి సందర్భాలు మీరు ఫేస్ చేశారు ఎప్పుడన్నా?
నేను నైట్ ఏ రోజైతే బోనం చేద్దాం అనుకున్నానో ఆ రోజు నుంచి ఇక నైట్ అయితే పూర్తిగా నిద్ర పట్టలేదు నాకు.
ఓకే.
అమ్మవారు వచ్చి మాట్లాడినట్టుగా ఉన్నట్టుగా చాలా ప్రశాంతంగా పాజిటివ్ వైబ్స్ ఎక్కువ కనిపించాయి నాకు.
ఓకే.
అందుకే చాలా సంతోషంగా బోనం ఎత్తుకొని వచ్చినాము.
30 ఇయర్స్ నుంచి ప్లాన్ చేసాం, అంటే నా చైల్డ్హుడ్ నుంచి. సో <clears throat> ఈ ఇయర్ అది ఫుల్ఫిల్ అయిందండి.
Okay.
So that is the reason ఈసారి మేకతో చేస్తున్నాం. అందుకే ఇంకా
సో మొత్తానికి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మేకతోట వస్తానని కోరుకున్నారు. ఓకే.
బోనం అన్నది అమ్మవారి ఫేవరెట్ అదన్నది. సో ఆమెకు ఇచ్చే దాంట్లో is the first priority అనమాట. మేజర్లీ మేక అనేది పక్కన పెట్టినా కూడా మేజర్ ప్రయారిటీస్ బోనం. సో ఎవరైతే మొక్కుంటారో వాళ్ళు కోరుకునే వాళ్ళు కంపల్సరీ బోనం ఎత్తుకుంటే లైఫ్ టైం మంచిగా ఉంటుంది ఎప్పుడైనా సరే. వాళ్ళకు ఎనీ టైం అమ్మవారు తోడు ఉంటుంది అనమాట. ఇక.